భగవతి జగదంబను దేవతలిట్లు ప్రస్తుతింపసాగిరి. శివ, కళ్యాణి, శాంతి, పుష్టి, రుద్రాణి అను నామములతో ఖ్యాతి వహించి దివ్యస్వరూపమును ధరించు భగవతి జగదంబకు నిరంతరము ప్రణమిల్లెదము. కాళరాత్రి, ఇంద్రాణి, సిద్ధి, బుద్ధి, వృద్ధి, వైష్ణవి నామములతో ప్రసిద్ధి చెందిన ఈ భగవతి అంబకు నిత్యము నమస్కరించెదము. ఈ దేవి భూమి అందంతటను వ్యాపించి ఉన్నది. కానీ ఆ పృథివి ఈ దేవిని ఎరుగజాలకున్నది. ఆ జనని పృథివి ఆంతర్యమునందు విరాజమానురాలయి శాసించుటయందు లగ్నమైన ఆ భగవతి పరమేశ్వరికి ఎల్లవేళలా నమస్కరించెదము. ఆ దేవి మాయ యందు ప్రవేశించి ఉన్నప్పటికీ కూడా ఆ మాయకు భగవతి యొక్క ఉనికి తెలియదు. అంతఃకరణమందు ప్రేరేపించుటకు ఉద్యమించు ఆ పరమ పావనికి, కళ్యాణ స్వరూపిణికి, ఆజన్మకు మేము ప్రణామములు వనరించదము. మాత, శత్రువుల చేత మేము మిగుల దుఃఖితులమై ఉన్నాము. కళ్యాణప్రదురాలగు ఓ తల్లి, మమ్ము రక్షింపుము. మిగుల దురాచారియగు మహిషాసురుని మీ తేజస్సుతో మోహితుని చేసి ఓడించుటకు శీఘ్రముగా ఏర్పాట్లు గావింపుము. ఆ మాయావి, నీచుడు, భయంకరుడు, అభిమాన మనోన్మత్తుడగు ఆ దానవుని ఎవరైనా స్త్రీయే అంతమొందించగలదు. ఆ మూర్ఖుడు అనేక రూపములతో సకల దేవతలకు కష్టములను కలిగించుచున్నాడు. భక్తులను కృపతో చూచు దేవి, ఇప్పుడు సకల దేవతలకు శరణము మీరే. మీకు నమస్సులు. దానవులతో పీడింపబడుచున్న మమ్ములను రక్షింపుడు. ఇట్లు దేవతలు స్తుతింపగా సకల సుఖములను ప్రసాదించు ఆ దేవి ముఖకమలము ఆనందముతో వికసించెను. మంగళప్రదురాలగు ఆ దేవి దేవతలతో ఇట్లు పలికెను. దేవతలారా, ఇప్పుడిక మూర్ఖుడగు ఆ మహిషాసురుని నుండి నిర్భయులు కండు. నేను వెంటనే అజ్ఞానియు వరాభమా వరాభిమానియు అగు దైత్యుని సమరాంగణమున తప్పక వధించెదను. దేవి దేవతలతో ఇట్లు మిగుల స్పష్టముగా పలికి బిగ్గరగా నవ్వెను. ఆ జననిట్లు పలికెను. భ్రమ మోహములతో కూడిన ఈ జగత్తు మిగుల విచిత్రమైనది. నేడు సకల దేవతలు మహిషాసురుని చేత భయభీతులగుచున్నారు. వీరి గుండెలు కంపించుచున్నవి. ఆదరణీ ఆదరణీయుల అగు దేవతలారా, ప్రారబ్ధము మిగుల భయంకరమైనది, అజేయమైనది. కాలము కర్తయగు సౌభాగ్యము దానికే లభించినది. దాని పద్ధతిని అనుసరించియే సుఖదుఖములు ప్రాప్తించుచుండును. ఇట్లు పలికిన తరువాత ఆ దేవి అట్టహాసముగా ఉచ్చస్వరముతో గర్జించెను. ఆ భయంకర శబ్దమును విని దానవులు భయవిహ్వలురైరి. ఆ అద్భుత శబ్దమునకు భూమి కంపించెను. సకల పర్వతములు కదలసాగెను. గంభీరమగు సముద్రమునందు తరంగములు ఉవ్వెత్తున లేచిచుండెను. ఆ గర్జన ప్రభావమున సుమేరు పర్వతము తన స్థానము నుండి జారిపోయెను. సకల దిశలు భీషణ ధ్వనితో ప్రతిధ్వనించెను. ఆకాశమును బ్రద్దలు కొట్టు ఆ ధ్వనిని విని దానవుల సర్వాంగములయందు భయము వ్యాపించెను. దేవతలకు అపార హర్షము కలిగెను. వారందరూ దేవి మీకు జయమగుగాక, మమ్ములను రక్షింపుడు అని ఆ తల్లిని ప్రార్థించిరి. మదగర్వితుడైన మహిషాసురుడు కూడా ఆ ధ్వనిని వినెను. క్రోధముతో మండిపడెను. ఏమి జరుగుచున్నది అని అచటనున్న దానవులను అతడు ప్రశ్నించెను. అత్యంత కఠోరము, చెవుల పొరలను బద్దలు కొట్టు శక్తిగల ఈ శబ్దము ఎవరి నోటి నుండి వెలువడినది? ఇట్టి గర్జన చేయువాడు దానవుడైనను దేవతయైనను ఆ దుష్టుని పట్టి నా చెంతకు తీసుకొని రండు. అతడు నీచుడై అభిమాన గర్వి అయి ఉండవచ్చును. కనుకనే ఇట్లు గర్జించుచున్నాడు. నేను వానిని మృత్యుముఖమున త్రోసివేయుదును. ఆ మూర్ఖుని ఆయువు మూడినది, ఇది నిశ్చితము. ఇప్పుడు వాడు నా చేతులలో యమసదనమునకు వెళ్ళదలుచుకున్నాడు. దేవతలైతే ఎప్పుడో పరాజయము పాలైరి. భయముతో వారి గుండెలు కొట్టుకొనుచుండెను. కనుక వారిట్లు గర్జించలేరు. నా ఆధిపత్యమును స్వీకరించని దానవుల పనియూ కాదిది. అట్లగుట అసంభవము. ఏ మూర్ఖుడి దుస్సాహసమునకు పాల్పడెను? ఈ విషయమును సమగ్రముగా తెలుసుకొని దూతలు నా చెంతకు తిరిగి రావలెను. నేను వెళ్ళి వ్యర్థముగా పరిశ్రమించు ఆ దుష్టుని అంతమొందించెదను. ఆ విశిష్ట ధ్వనిని చేయువానిని తీసుకొని రండని దూతలను ఆజ్ఞాపించెను. మహిషాసురుడిట్లు ఆదేశింపగా దూతలు భగవతియగు జగదంబ వద్దకు వచ్చిరి. దేవి సర్వాంగములు మనోహరములై ఉండెను. పదునెనిమిది భుజములతో శోభిల్లుచుండెను. ఆ దివ్య విగ్రహము సకలాభూషణములతో అలంకృతమై ఉండెను. ఆమెలో సకల ఉత్తమ లక్షణములు విద్యమానములై ఉండెను. కళ్యాణమయ్యగు ఆ దేవి తన హస్తములందు శ్రేష్టములగు వివిధ ఆయుధములను ధరించి ఉండెను. ఆ దేవి తన చేతితో పానపాత్రను గైకొని నిరంతరము మధువును సేవించుచుండెను. భగవతి యొక్క ఆ రూపమును చూసి దూతలు భీతి భీతిల్లిరి. వారి సర్వాంగముల యందు భయము వ్యాపించెను. అత్యంత శంకితులయ్యి అచ్చట నుండి వారు మరలి వచ్చిరి. శీఘ్రమే మహిషాసురుని చెంతకు చేరి గర్జనకు కారణమును తెలుపనారంభించిరి. దానవేశ్వర, ఒకానొక సుందర స్త్రీ కనిపించుచున్నది. ఆ దేవి సర్వాంగముల యందు కారుణ్య సౌందర్యములు విలసిల్లుచున్నవి. ఆమె సకల సకల ఆయుధములను ధరించి ఉన్నది. రత్నములన్నీయు ఆ దేవి శరీర శోభను ఇనుమడింపచేయుచున్నవి. ఆమె విలక్షణ రూపము మిగుల ఆకర్షణీయముగా ఉన్నది. మానవిగా గాని అసురిగా గాని కనిపించుటలేదు. ఆ శ్రేష్టమైన స్త్రీకి పదునెనిమిది భుజములు కలవు.
చేతులలో అస్త్రశస్త్రములున్నవి. సింహమును అధిష్ఠించి ఉన్నది. ఆమె సకలాంగముల నుండి అభిమానము ఉట్టిపడుచున్నది. ఆమెయే ఆ గర్జన చేసెనని మాకు అనిపించుచున్నది. స్వేచ్ఛగా మధుపానము ఒనరించుచున్నది. మాకు తెలిసినంత వరకు ఆమెకింకను వివాహము కాలేదు. దేవతలు మిగుల ఉత్సాహముతో ఆకాశమున స్థితులై ఆమెను స్తుతించుచున్నారు. వారిట్లు పలుకుచుండిరి: దేవీ, నీకు జయమగుగాక. మమ్ములను రక్షింపుడు. శత్రువుని పరాజితుని గావింపుము. ప్రభు, ఆమె ఎవరను విషయము మేము తెలుసుకొనలేకపోవుచున్నాము. ఎవరితో ఆమె పాణిగ్రహణము జరిగినది? ఆ సుందరి ఇచ్చటకు వచ్చు కారణమేమి? ఆమె ఏమి కోరుచున్నది? ఆమె శరీరము నుండి ఇంత గొప్ప ప్రకాశము ఎట్లు మూల మూలలా వ్యాపించుచున్నది? మేమామెను చూచుటకు కూడా సామర్థ్యము లేని వారమైతిమి. ఆమె సమస్త శృంగార వీరరసములతో నిండి ఉండెను. ఆమె చిరునగవుతో ప్రకాశించుచుండెను. అద్భుత రసములొలికించుచు ఆ సుందరి ఆ సుందర స్త్రీ భయంకరముగా కనపట్టుచున్నది. అట్టి ఆమె రూపమును చూసి మేము మాట్లాడకుండగానే తిరిగి వచ్చితిమి. రాజా, మేము మీ ఆజ్ఞను పాలించు సేవకులము. దీని తర్వాత మేమేమి చేయవలెనో తెలుపుడు. మహిషాసురుడు తన మంత్రితో ఇట్లనెను: వీరా, నీవు మాకు ప్రధాన మంత్రివి. మా ఆదే ఆదేశానుసారము సైన్య సమేతముగా వెళ్ళుము. సామదానాది భేదములను ప్రయోగింపుము. ఆ సుందరమైన వనితను తీసుకొని వచ్చుటకు ఏర్పాటు చేయుము. సామదాన భేదోపాయములతో ఆమె ఇచ్చటకు రానిచో దండ ప్రయోగమున కూడా ప్రయత్నింపుము. ఆమెను ఎట్టి పరిస్థితుల యందు గాయపరచరాదు. ఆ సుందరిని సురక్షితముగా నా వద్దకు తీసుకొని రండు. హరితలోచనియగు ఆ వనితను నేను సంతోషముతో నా పట్టమహిషిని చేసుకొనగోరుచున్నాను. ప్రేమ వ్యవహారమును నెరపినచో ఆ మృగనయని ఇచ్చటకు రావచ్చును. మీరు నా కోరిక ఈడేర్చుటకు సాధ్యమైనంత ప్రయత్నము చేయుడు. రసాభాస కలుగకుండా చూడుడు. ఆమె సౌందర్య రాశి అని విని నేను మోహితుడనైతిని. మహిషాసురుని మధురవచనములు విని అతని ప్రధానమంత్రి వెంటనే గజ రథ తురగ దళములతో బయలుదేరెను. మనస్విని భగవతియగు జగదంబ చెంతకు వెళ్ళుటకు అతడు సాహసించలేకపోయెను. చాలా దూరమున నిలుచుని అచ్చటి నుండియే చెప్పసాగెను. అతడు వినయముతో మధుర వచనములతో భగవతితో ఇట్లు పలుకనారంభించెను. మహానుభావుల మహానుభావురాల, నా ప్రభువు సగ సకల జగత్తును జయించెను. దేవతలు కూడా ఆయనను సహించ సంహరించలేరు. అట్టి ఎడల ఇక మనుష్యుల విషయము చెప్పనేలా. నీవెవరు? ఏ ప్రయోజనమును ఆశించి ఇచ్చటకు వచ్చితివని మా ప్రభువు నిన్ను మధుర వచనములతో అడుగుచున్నాడు. సులోచన, మా మహారాజునకు బ్రహ్మదేవుడు వరముల వసగెను. ఆయన దీనితో సంపూర్ణ అభిమానధనుడయ్యెను. దానవులు ఎల్లరునూ ఆయనకు శాస ఆయన శాసనమునకు తలవంచుదురు. మహాబలవంతుడు, కోరిన రూపమును ధరించుటకు సమర్థుడు. ఆ స్వామి పేరు మహిషాసురుడు. ముగ్ధ మనోముగ్ధమగు సుందర రూపముతో నీవిచటకు వచ్చితివి. ఇది విని మా ప్రభువు నిన్ను తీసుకొనుటకు ఉవ్విళ్ళూ కలిసికొనుటకు ఉవ్విళ్ళూరుచున్నాడు. ఇప్పుడే మానవ రూపమును ధరించి నీ చెంతకు వచ్చును. సుందరి, నీ ఇష్టము వచ్చినట్లు చేయుము. మాకన్ని విషయములు అంగీకారమే. మృగలోచని, బుద్ధిమంతుడైన మా ప్రభువు నీ ఎడల అపార శ్రద్ధను కలిగి ఉన్నాడు. నీకు సముచితమని తోచినచో నీవే ఆయన దగ్గరకు రమ్ము. నీవు కోరినచో ఆయన ఆయననే ఇచ్చటకు తీసుకొని వచ్చెదను. దేవేశ్వరి, నీ అభిలాష ఏమియో తెలుపుము. దానినే నేను శిరసా వహించెదను. మహారాజగు మహిషాసురుడు నీ సౌందర్య ప్రశంస విని నీకు మగుల మిగుల వసు వసుడైయున్నాడు. సుందరి, శీఘ్రమే ఆజ్ఞాపింపుము. నీ ఆదేశమును పాటించుటయే నేను పరమ పరమ కర్తవ్యముగా భావించుచున్నాను.